మన నీ హెల్దీగా ఉన్నాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది? మనం వాక్ చేసినప్పుడు, more than twenty minutes walk చేసినప్పుడు మనకి నీ పెయిన్ రాలేదు అంటే కనుక మన నీస్ హెల్దీగా ఉన్నట్లు. లేదు, మేము పర్టికులర్లీ టెస్ట్ చేయించుకోవాలనుకుంటున్నాము, కాల్షియం డెఫిషియన్సీ ఉందేమో అనుకుంటే కనుక బిఫోర్ డూయింగ్ the test ఈ పాయింట్స్ క్రాస్ చెక్ చేయండి. More than twenty minutes walk చేసినప్పుడు, మెట్లు ఎక్కడం దిగడం చేసినప్పుడు మనం ఈజీగా వెళ్తున్నాం అంటే కనుక knees are healthy. Second thing, మనం కింద కూర్చున్నప్పుడు మోర్ దెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం కూర్చోగలగాలి. అప్పుడు నీ పెయిన్ రాలేదు అంటే నీస్ are healthy. అలాగే మనం కూర్చున్నప్పుడు ఎలాంటి సపోర్ట్ లేకుండా నిలబడగలగాలి. అప్పుడు కూడా knees are healthy. More than twenty minutes walking కానీ జాగింగ్ కానీ చేసినప్పుడు నీ పెయిన్స్ అస్సలు రాకూడదు. Muscle pains is different, knee pains are different. అలా రాలేదు అంటే your knees are absolutely healthy. So ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి అండ్ ఫాలో చేయండి.